దేశం మనకు ఏమి ఇచ్చింది అని కాదు, దేశం కోసం మనం ఎంత త్యాగం చేశామో నిరూపించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ అన్నారు. భారతదేశంలో పుట్టడమే అదృష్టంగా భావించాలన్నారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండించారు. పహల్గాంలో జరిగిన ఉగ్ర దాడిని ఖండిస్తూ ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపు మేరకు జనసేన పార్టీ ఆధ్వర్యంలో నగరంలోని చర్చి సెంటర్లో మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా భారత్ మాతకు జై అంటూ ఉగ్రవాద దాడిని నిరసిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
సభ్య సమాజం తలదించుకునేలా తీవ్రవాదులు 28 మందిని పర్యాటకులను తుదముట్టించడం కిరాతక చర్యగా అభివర్ణించారు. దీనిని ప్రతి ఒక్కరూ ఖండించాలని, ఉగ్రవాద చర్యలను సమాధి చేసేందుకు తీవ్రమైన చట్టాన్ని తీసుకురావాలని కోరారు. ప్రతి ఒక్కరికి దేశంపై ప్రేమ, భక్తి ఉండాలని అన్నారు. జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు కంది రవిశంకర్ మాట్లాడుతూ పహల్గాంలో జరిగిన తీవ్రవాద చర్యలకు నిరసనగా తమ అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చిన పిలుపులో భాగంగా గత 3 రోజులుగా కొవ్వొత్తుల ర్యాలీ, మౌనదీక్ష, నేడు మానవహారం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మానవహారంలో భాగంగా 100 అడుగుల జాతీయ జెండాతో చర్చి సెంటర్లో మానవహారాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో చిట్టెం ప్రసాద్, సిహెచ్ రాంబాబు, ప్రమీల, కళ్యాణ్ ముత్యాల, వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం ప్రాంతంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిలో 28 మంది భారతీయులు చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి ఉగ్రవాద చర్యల్ని ఎవరు కూడా సమర్థించకూడదు. ఇలాంటి ఉగ్రవాదాల్ని ఇక ముందుట భారతదేశంలో ఉగ్రవాదులు అడుగు పెట్టాలంటే భయపెట్టే విధంగా చట్టం తీసుకొని రావాలి. అలాంటి చట్టాన్ని ఎన్డీఏ ప్రభుత్వం అమలు చేయాలి. అసలు భారతదేశంలో ఉగ్రవాదం అనేది లేకుండా చేయాలని చెప్పి ఒక భారతీయుడిగా మేమందరం కూడా జనసేన పార్టీ నుంచి కోరుకుంటున్నాం. ఏది ఏమైనా గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈసారి చాలా ఘోరంగా 28 మందిని చంపడం అనేది ఉగ్రవాదులు చాలా బాధాకరమైనటువంటి విషయం. జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు అందరం కూడా కలిసి ఈరోజు మానవహారం విజయవంతం చేయడం జరిగింది. దేశం మీద ప్రతి ఒక్కరికి కూడా భక్తి ఉండాలి. ఇది మన దేశం. దేశం మనకేమిచ్చింది అనేది కాదు, మనం దేశానికి ఎంత సేవ చేశామనేది కూడా ప్రతి ఒక్క భారతీయుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. రాబోయే రోజుల్లో ఏ ఒక్క ఉగ్రవాది సంస్థకైనా ఎక్కడైనా ఉన్నట్టు తెలిసినా సరే వాళ్ళని ఈ దేశాన్ని పట్టి ఉగ్రవాదం అనే సంస్థ భారతదేశంలో అడుగు పెట్టాలంటే భయపడే విధంగా కూడా చర్యలు ఉంటాయని చెప్పేసి జనసేన పార్టీ నుంచి ఉగ్రవాద సంస్థలన్నిటికీ కూడా హెచ్చరిస్తారు.
భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు చాలా బాధపడాల్సిన రోజు వచ్చిందండి. ఈ మనకు జరిగిన 28 మందిని చంపిన కాశ్మీర్లో జరిగిన ఈ ఉగ్రవాదం అనేది ఎవరు సహించడం లేదు. భారతదేశంలో ప్రధానమంత్రి గారు ఆయన ఎంతో తీవ్రంగా చర్యలు తీసుకోబోతున్నారు. ఇలాంటివన్నీ చర్యలు అనేది చాలా అవసరం అండి. భారతదేశంలో ప్రతి పౌరుడు మనది అని సొంతదని చెప్పి వచ్చారు. ఈరోజు వీర మహిళలు, వీర సైనికులు అందరూ మొత్తం ప్రతి ఒక్కళ్ళు మానవహారంగా వచ్చారండి. నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఇచ్చిన పిలుపు ప్రకారం 3 రోజుల నుంచి మేము కార్యక్రమం చేస్తున్నాము. ఇటు మోడీ గారు కానీ, చంద్రబాబు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ తెగ తిరుగుతున్నారు, దీని మీద స్పందిస్తున్నారు, వాళ్ళ కార్యకర్తలు చెబుతున్నారు, ప్రతి ఒక్కరు చేయమని చెబుతున్నారు. ఎన్డీఏ కూటమి అనేది చాలా బలంగా ఉందండి. ఈ ఉగ్రవాద చర్య అనేది మనందరం ప్రతి ఒక్కరు ఎక్కడ ఉన్నా సరే మనం తెలియజేయాల్సిన బాధ్యత మనకుంది భారత పౌరులుగా.